అత్యాధునిక ప్రసూతి అత్యవసర వైద్య సేవలు, ఐసీయూ, ఇంటర్నేషనల్ సర్జరీ టీములు సేవలు, నిపుణులైన వైద్య బృందాలు యశోద ఆసుపత్రి శాసనాలన్నింటిలోనూ 24 గంటలు అందుబాటులో ఉన్నాయని, నిపుణులైన యశోద వైద్య బృందం ద్వారా అత్యంత క్లిష్టతరమైన జబ్బులు, వ్యాధులకు కూడా చికిత్స జరుగుతుందని Malakpet Yashoda hospital director Gorikanti Pavan, unit head Kre Srinivas Reddy, general manager Srinivas Chiduri తెలిపారు.
ఈరోజు మీ అందరినీ కలవడం చాలా హ్యాపీగా ఉంది. మేము ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామనంటే, సక్సెస్ఫుల్గా ఒక ప్రెగ్నెంట్ అంటే హై రిస్క్ ఆబ్స్టెట్రిక్ కేస్. జనరల్గా ప్రెగ్నెన్సీ అనగానే కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. వాటిలో హై రిస్క్ కాంప్లికేషన్స్ ఎప్పుడు చెప్తాము అని అంటే, పేషెంట్కి ఏమైనా మెడికల్ కాంప్లికేషన్స్ ఉన్నా, సర్జికల్ కాంప్లికేషన్స్ ఉన్నా కూడా వాళ్ళని హై రిస్క్ అని చెప్పి చెప్తాము. ఈ మేము ట్రీట్ చేసిన ఈ పేషెంట్ వివరాల్లోకి వస్తే ఏంటంటే, ఆమె 35 ఇయర్స్, సో లేట్ ఏజ్లోని ఐవీఎఫ్ ద్వారా కన్సీవ్ అయ్యారు. ఆమెకి ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదంటే, ఆమెకి ముందుగానే హిస్టరీ ఆఫ్ అంటే పొట్టకి అంటే పేగులకి అబ్డామినల్ ట్యూబర్క్లోసిస్ వచ్చింది. అది ఒక 12 ఏళ్ల క్రితం ఆమెకి ట్యూబర్క్లోసిస్ హిస్టరీ ఉంది. దాని మూలాన గర్భసంచికి ఉండే రెండు వైపులు ట్యూబులు, అండాశయాలు, పేగులు అన్నీ కూడా బ్లాక్ అయిపోయింది. సో ఆ బ్లాక్ మూలాన నార్మల్ ప్రెగ్నెన్సీ ఆమెకి రాలేదు. ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీకి ఆమె వెళ్ళారు. సో ముందు కూడా ఆమెకి 5 సంవత్సరాల ముందు ప్రీవియస్గా సిజేరియన్ సెక్షన్ మేమే చేసాము. అప్పుడు కూడా ఆమెకి ఏంటంటే పూర్తిగా పేగులు అన్నీ కూడా గర్భసంచికి అతుక్కొని ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్రెగ్నెన్సీ ఐవీఎఫ్తో వచ్చారు. సో 7వ నెల నుంచి కూడా ఆమె ప్రెగ్నెన్సీ మాకు 7వ నెల వరకు ఐవీఎఫ్ చేసిన డాక్టర్ గారి దగ్గర చూపించుకున్నారు. 7వ నెలలో ఫస్ట్ టైం మా దగ్గరికి పంపించారు. ఎందుకు? పేషెంట్కి ఉమ్మినీరు పోతుంది అని పంపించారు. అప్పటికి ఆమెకి 28 వారాలు మాత్రమే. ఈ ఉమ్మినీరు లీక్ అయింది అని అంటే యూజువల్గా రిస్క్ ఆఫ్ డెలివరీ అంటే ఇన్ఫెక్షన్స్, బేబీ పొట్టలోనే చనిపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ ఉమ్మినీరు లీక్ అయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, ఆమెకి షుగర్, బీపీ, థైరాయిడ్ అన్నీ కూడా ఉన్నాయి ఈ ప్రెగ్నెన్సీలో. అది కాకుండా ఆమె ఓవర్ వెయిట్ కూడా, నార్మల్గా కన్నా 104 కిలోలు ఉంది ఆమె, ఓవర్ వెయిట్ ఉన్నారు. సో ఉమ్మినీరు లీక్ అవుతుంది. కానీ మాయ పొజిషన్ స్కాన్స్ ద్వారా చూసుకుంటే మాయ అన్నది ముందు సిజేరియన్ సెక్షన్ నుంచి ఆ కుట్ల దగ్గర నుంచి గట్టిగా అతుక్కొని ఉంది. దాన్ని ప్లసెంటా ఎక్రిటా అంటారు మనం. సో ఈ ప్లసెంటా ఎక్రిటా కండిషన్స్లోనే ఎలా ఉంటుంది అని అంటే, జనరల్గా డెలివరీ అయిన తర్వాత బేబీ వచ్చిన తర్వాత మాయ అన్నది సెపరేట్ అయిపోతుంది. ఈమెకి ప్లసెంటా ఎక్రిటా అనే కండిషన్స్లో ఏంటి అంటే, మాయ గట్టిగా అతుక్కొని దాని నుంచి ఎక్కువ బ్లీడింగ్, అంటే నార్మల్ డెలివరీలోనే అయ్యేది ఎంత, 500 నుంచి మ్యాక్సిమం 700 ml అంతే అవుతుంది. బట్ ఇలాంటి ఎక్రిటా కండిషన్స్లోని మనము ఎర్లీగా మనం తీసుకోకపోతే ఏవైనా స్టెప్స్ 3 లీటర్స్ టు 5 లీటర్స్ వరకు కూడా బ్లీడింగ్ అయ్యి ఆన్ టేబుల్ మీద డెత్ అయ్యే కేసెస్ కూడా ఉంటాయి. చాలా వరకు అంటే maternal mortality during delivery deaths అయ్యే వాటిలోని మోస్ట్ కామన్ కాజెస్లోని ఈ ప్లసెంటా ఎక్రిటా ఉంటుంది.
సో ఆమెకి ఎక్రిటా 28 వారాలు. ఈ 28 వారాలప్పుడు ఒకవేళ మేము సిజేరియన్ కానీ డెలివరీ కానీ చేస్తే బేబీ ఎలా ఉంటుందో తెలియదు, because 28 వారాలు 7వ నెలలోనే చేస్తే. అండ్ ఒక్కొక్కసారి ఈమె గర్భసంచి తీసేయాల్సిన అవసరం ఉంటుంది. సో మేము అందుకనే క్లోజ్ మానిటరింగ్ రోజు ఆల్మోస్ట్ ఎవ్రీ ఆల్టర్నేట్ డే పేషెంట్కి యాంటీబయాటిక్స్ ఇచ్చుకొని ఓపీలో ఫాలోఅప్ చేసుకొని 34 వీక్స్ వరకు దాన్ని ప్రొలాంగ్ చేసాం. సో that మనం గర్భసంచి తీసినా అంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఛాన్స్ ఉండదు కాబట్టి we have taken that into consideration. Close మానిటరింగ్లో 34 వారాల వరకు బేబీ వైబిలిటీ, 8 నెలలు నిండిన తర్వాత బేబీ కొంచెం లంగ్ మెచ్యూరిటీ వచ్చి బెటర్గా ఉంటుంది, సర్వైవల్ రేట్స్ బాగుంటాయి. సో బేబీ లంగ్ మెచ్యూరిటీ కోసం 34 వీక్స్ వరకు ఎవ్రీ ఆల్టర్నేట్ డే ప్రతి ఒక్కరికి కూడా గర్భసంచి తీసేయడమే సర్జరీ కాకుండా కొన్ని అంటే అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉంటాయి. ఇంటర్వెన్షనల్ రేడియాలజీ డిపార్ట్మెంట్ అనేది మా దగ్గర ఉంది. సో వాటిలో ఏం చేస్తామంటే గర్భసంచికి వెళ్ళే రక్తనాళాలని బ్లాక్ చేసే ప్రక్రియ ఒకటి ఉంటుంది, దాన్ని యుట్రైన్ ఆర్టరీ ఎంబలైజేషన్ అంటారు. సో కొన్ని బయట నుంచి వచ్చే కేసెస్ లేదా ఎక్కడైనా అయినవైనా కూడా బ్లీడింగ్ అవుతున్నాయి, గర్భసంచిలో గడ్డలు లేవు బట్ స్టిల్ బ్లీడింగ్ అవుతుంది, అలాంటి కండిషన్స్కి ఏంటంటే గర్భసంచిని సేవ్ చేసే సర్జరీస్ కూడా చేస్తాం. ఇది ఓన్లీ ఇంజెక్షన్ ద్వారా దాన్ని బ్లాక్ చేస్తాం, యుట్రైన్ ఆర్టరీ ఎంబలైజేషన్ అంటారు. ఇంటర్వెన్షనల్ రేడియాలజీ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి ఉండడం వల్ల we can plan ఆ విధంగా. ముందుగానే ఎక్రిటా అని తెలిసి సో ఆమెని ఒకరోజు ఎలెక్టివ్గా సర్జరీ అనేది పోస్ట్ చేసుకున్నాం. చేసుకునేటప్పుడు కూడా ఆమెకున్న ప్రీవియస్ కండిషన్స్ ఏదైతే టీబీ ఉందో, టీబీ ఉన్న వాళ్ళకి మా ప్లాన్ ఏంటి, గర్భసంచి తీయాలి అనేది. కానీ గర్భసంచి తీయడానికి గర్భసంచి మన చేతికి బయటికి రావాలి కదా. ఈ టీబీ ఉన్న కండిషన్స్లో ఏంటంటే గర్భసంచి పూర్తిగా స్టక్ అయి ఉంటుంది, లోపల పేగులకి కానీ యూరిన్ బ్యాగ్ కానీ మొత్తం అంతా స్టక్ అయి ఉంటుంది. సో మనం ఎంత ఫాస్ట్గా చేస్తే అంత తక్కువ బ్లడ్ లాస్ అవుతుంది, పేషెంట్ని కాపాడగలం. మనం డిలే చేసే కొద్దీ ఏంటంటే బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది, ఆల్మోస్ట్ పెద్ద ట్యాప్ ఓపెన్ చేసినట్టు బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది. సో దీనికి ఒక మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ కావాలి. లైక్ మేము అనస్థెటిస్ట్లకు ముందుగానే చెప్పాము, స్టార్ట్ అవుతుంది బ్లీడింగ్ అనగానే మేము 10 బ్లడ్స్ అనేవి రెడీ పెట్టుకున్నాం, ఎంత బ్లీడ్ అవుతుందో తెలియదు కాబట్టి. సో బ్లడ్ రెడీ పెట్టుకున్నాము. అనస్థీషియా టీం కూడా ఒకరు ఉండాల్సింది ముగ్గురు ఉన్నారు. అండ్ అవసరమైతే సర్జన్ హెల్ప్, యూరాలజిస్ట్ హెల్ప్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాం. స్టార్ట్ చేయడమే ఇద్దరు గైనకాలజిస్ట్ని మొదలు పెట్టాం. అంటే ఫర్ ప్రిపేర్నెస్, అంటే మనం ఎక్కడ డిలే అవ్వకూడదు, పేషెంట్ ఎలా అయినా మంచిగా బయటికి రావాలి. ఇమీడియట్గా డెలివరీ అనేది బేబీని డెలివరీ అవుట్ చేసి వీవర్ అంటే వెరీ కాన్స్టెంట్గా అంటే ప్రీ ప్లాన్డ్ ఉన్నాం కాబట్టి కొత్తగా మాకు అక్కడ సర్ప్రైజెస్ లేవు. సో ప్లాన్డ్గా ఎటువంటి ఇంజరీ అంటే పేగులకి కానీ యూరిన్ బ్యాగ్ కానీ ఇంజరీ అవ్వకుండా గర్భసంచిని తీయగలిగాం. సో ఆ విధంగా పేషెంట్ తర్వాత ఎండోక్రైనాలజిస్ట్ మెడికల్ సపోర్ట్ అన్ని చూసుకొని బీపీ షుగర్ అన్ని కంట్రోల్లోకి వచ్చి పేషెంట్ని థర్డ్ డేని డిశ్చార్జ్ చేసేసాం. ఆ విధంగా ఇది ఒక హై రిస్క్ కేసు. ఈరోజు నిన్ననే పేషెంట్ వచ్చారు చెకప్కి, 10 డేస్ అయిపోయింది. పేషెంట్ కుట్లు అవి కూడా తీసేసాము. పేషెంట్ కంఫర్టబుల్, బేబీ మదర్తోనే ఉంది. So baby is also fine with you.
జనరల్గా 28 వారాలు ఉన్నా కూడా మా దగ్గర అయితే ఫెసిలిటీస్ ఉన్నాయి. 28 వారాల బేబీని కూడా రిససిటేట్ చేయడానికి మా దగ్గర నియోనెటల్ ఎన్ఐసియు టీమ్ అంతా కూడా రెడీగా ఉంది. అయినప్పటికీ ఫస్ట్ ఎప్పుడు కూడా ఎంతవరకు అయితే అంతవరకు గర్భంలోనే బేబీ పెరగడానికి ట్రై చేసాం. సో 34 వీక్స్ అప్పుడు ఆ బేబీ 2 కిలోల బేబీ, 1.93 kgs baby పుట్టింది. ఆ బేబీని కూడా 5 డేస్ 6 డేస్ ఐసీయూలో ఉంచారు. ఐసీయూలో ఉంచి బేబీ మంచిగా అయిన తర్వాత బేబీకి ఇన్ఫెక్షన్స్ ఇవేమీ లేవు, షుగర్స్ అన్ని బాగున్నాయి అనేది చెక్ చేసుకొని బేబీని కూడా మదర్ సైడ్కి షిఫ్ట్ చేసి మంచిగానే డిశ్చార్జ్ అయ్యింది. సో మా దగ్గర ఉండే అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఇది ఏ హాస్పిటల్లోనే నేను ఇంకో హాస్పిటల్లో చేస్తే చేయగలనా అంటే కాదు, మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ ఉండాలన్నమాట. సో ఒక టీమ్ అంటూ ఉండాలి. ఫస్ట్ కానీ anaesthesia team, surgical team and ICU team and NICU team, paediatric care. So ఇవన్నీ కూడా కోఆర్డినేటెడ్గా ముందుగానే మేము అంతా కోఆర్డినేట్ చేసుకొని ప్లాన్ చేసుకుంటేనే ఇలా మంచి అవుట్కమ్ అయితే తెప్పించగలం. కామన్గా ఏంటంటే ప్రిపేర్నెస్ లేని కేసెస్లోని మన దగ్గర మోర్టాలిటీ రేట్స్ అనేవి ఉన్నాయి. తెలంగాణ మోర్టాలిటీ రేట్ కూడా మెటర్నల్ వాటిలోని ప్రిపేర్నెస్ లేని హాస్పిటల్లో 7% డెత్స్ ఉంటాయి. మదర్ డెత్స్ పర్సెంట్ మోర్టాలిటీ రిస్క్ ఉంది ఈ కేసెస్కి.
జర రాగరాదా ముచ్చట్లు పెడతారు.
అంటే ఆన్ టేబులే మనం సరైన అంత ఫాస్ట్గా బ్లడ్ లెక్కించకపోయినా, ఒకవేళ సర్జరీ ఫాస్ట్గా చేసి గర్భసంచి తీయకపోయినా 7% rates of maternal deaths ఉంటాయి. బట్ వెల్ ప్లాన్డ్ హాస్పిటల్స్లో మాత్రం ఈ deaths rate almost 0.3 to 0.5% ఉంది. సో ఆ విధంగా we succeeded in this case.
అవును మేడం, ఇప్పుడు ఈ ప్లాసెంటా అక్రేటా అనేది ఐవీఎఫ్ ద్వారా గర్భధారణ చేయడం వల్ల వచ్చిందంటారా, లేకపోతే ఎవరికైనా వచ్చే అవకాశం ఉందా?
కాదండి, ముందు సిజేరియన్ సెక్షన్ వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్రెడీ ఆమెకి హిస్టరీ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి కదా. ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి ఏంటి అని అంటే ఆ లోపల కుట్లు ఏదైతే ముందు సిజేరియన్ సెక్షన్ అవుతుందో ఆ కుట్లు సరిగ్గా హీల్ కావు. సో ఆ హీలింగ్ ప్రాసెస్ సరిగ్గా లేనప్పుడు ఏంటంటే ఐవీఎఫ్ కానీ ఏ విధంగానైనా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మాయ వెళ్ళి అక్కడ కూర్చునే ఛాన్సెస్ ఉంటాయి. మాయ ఏంటంటే చెట్టు వేర్లాగా గర్భసంచి పొరల్లోకి పెరుగుతుంది, దాన్ని ఎక్రిటా అంటాం. అది ఏ అంటే first grade, second grade, third grade అలా ఉంటుంది. పూర్తిగా గర్భసంచి బయటికి పెరిగింది. ఇదైతే మా దగ్గర అయిన కేసెస్లో కొన్ని కొన్ని అంటే బయట నుంచి మాకు రిఫరల్ కేసెస్ వస్తాయి కదా, ఈ గర్భసంచి లోపల ఉన్న మాయ అన్నది యూరిన్ బ్యాగ్లో కూడా పెరిగిన ప్లేసెస్ ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే ముందు అయినా ఆపరేషన్స్ అండ్ సెకండ్ ఏంటి అని అంటే ఇన్ఫెక్షన్స్, ఈ రెండింటి మూలాన ప్లసెంటా ఎక్రిటా వచ్చే ఛాన్సెస్ ఉంది. ఐవీఎఫ్కి దీనికి అయితే సంబంధం లేదు. బట్ ఐవీఎఫ్ వల్లనే ప్రెగ్నెన్సీ వచ్చింది ఆమె, లేకపోతే ఈమె కండిషన్లో టీబీ ఉన్న కండిషన్లో ఆమెకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా లేవు.
మా మలక్పేట హాస్పిటల్లో జరగడం జరిగినది. ఆ సర్జరీ యొక్క స్థితిగతులను మీతో పంచుకోవడానికి ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ లేపాక్షి దాసరి గారు, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు రోబోటిక్ సర్జన్ అయిన లేపాక్షి దాసరి గారు ఇక్కడ విచ్చేశారు. వారు ఆ యొక్క పేషెంట్ యొక్క పరిస్థితులను మరియు ఆమెకు వచ్చిన పరిస్థితులను వివరంగా క్లుప్తంగా మీకు గురించి వివరిస్తారు. మలక్పేట యూనిట్లో mother and child డిపార్ట్మెంట్తో పాటు క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్ ఖాదర్ సార్ గారు ఉన్నారు. ఆయన కానీ, యూరాలజిస్ట్లో సార్ యూరాలజీ డిపార్ట్మెంట్ ఉంది ఆయన కానీ, మళ్ళీ గైనకాలజీలో ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి కట్టుగా చేసిన సర్జరీ వల్ల ఆ పేషెంట్ గారు, ఆ బేబీ గారు ఆరోగ్యంగా బయటకు వచ్చారు. మేజర్గా ఏంటంటే ఒక గైనకాలజిస్ట్, ఒక పీడియాట్రిషియన్ ఉన్న ప్లేస్లలో ఇటువంటి సర్జరీస్ కుదరవు. దీనికి ఖచ్చితంగా మల్టీ డిసిప్లినరీ అనగా ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్, ఎండోక్రైనాలజీ ఉండాలా, ఫిజిషియన్ ఉండాలా, దాంతోపాటు సర్జన్స్ ఉండాలా, క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్ ఉండాలా, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఉండాలా, బ్లడ్ బ్యాంక్ కంపల్సరీ ఉండాలా, హిస్టోపాథాలజీ అన్ని ఒక రకంగా ఒకటే రూఫ్ కింద అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటి సర్జరీస్ కి పాసిబిలిటీ ఉంటుంది. ఇటువంటి సర్జరీస్ అని చెప్పి రావు. అంటే ఇప్పుడు సడన్ గా సర్జరీ పోతాం కదా, అప్పుడే తెలుస్తాయి కొన్ని విషయాలు. కొన్ని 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 ఆల్రెడీ ప్లాన్ ఉంటాయి. మేడం చెప్పి ప్లాన్ అనేది వాళ్ళకి ఇది ప్లాసెంటా యాక్రిటా అనేది ఆల్రెడీ ప్లాన్ వాళ్ళకి ఉంది అని తెలుసు మాకు. కాబట్టి దానికి తగ్గట్టు ప్రిపేర్ చేస్తున్నారు. వాళ్ళు కొత్తగా సర్జరీ డిపార్ట్మెంట్ పోగానే, టేబుల్ మీద కూర్చోగానే వాళ్ళకి కొత్తగా ఏమో తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నారు కాబట్టి ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలి, ఎవరు పిలవాలి, ఇమీడియట్ గా ఏమి ఇవ్వాలి, ఎంత అనస్థీషియా ఇవ్వాలి, అనస్థీషియా డాక్టర్లు ముగ్గురు ఎవరెవరు ఉండాలి, అదే టీం ఎవరు ఉండాలి, వాళ్ళు డిసైడ్ అయి ఉన్నారు కాబట్టి ఆ పేషెంట్ కానీ ఆ పేషెంట్ వాళ్ళ బాబు కానీ ఆరోగ్యంగా బయటకు వెళ్ళారు. ముఖ్యంగా ఆ విషయం మాత్రం ఏంటంటే ఇప్పుడు మేము కూడా మలక్పేటలో కూడా మదర్ అండ్ చైల్డ్ అనేది ఉంది. కాకపోతే మేము దాన్ని ఎక్కువ అగ్రెసివ్గా ప్రమోట్ చేయలేదు, ఎందుకంటే అందరికి తెలుసు. సో ఇప్పుడు మేము ఏంటంటే ఇటువంటి బేబీస్ డెవలప్ ప్రీ బేబీస్ అంటారు. అంటే ముందు ప్రీ బర్త్ అంటే 9 నెలలు కాకుండా 7 నెలలు 6 నెలలు పుట్టిన వాళ్ళు కూడా మా దగ్గర ట్రీట్మెంట్ ఉంది. ఎన్ఐసి ఫెసిలిటీ చాలా బాగుంది. నియోనాటాలజిస్ట్ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ ఉన్నారు, పీడియాట్రిషియన్ ముగ్గురు డాక్టర్స్ ఉన్నారు, gynaecologist we have 4 doctors with us. So big team is available. Team చాలా పెద్ద టీం ఉంది మన దగ్గర. సో ఇటువంటివి చెప్తామని ఉద్దేశం.